నేను ఎప్పుడు కూడా అనుకోలేదు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూర్చొని ఫేస్ టు ఫేస్ మాట్లాడే అవకాశం వస్తుందని.
kakinada, రాజమండ్రి ఒక అడ్వాంటేజ్ ఉంది, kakinada కు ఒక అడ్వాంటేజ్ ఉంది.
కారు వేసుకుని లోపలికి వెళ్తాం, ఎవరు ఆపినా సరే.
నేనైతే ఓన్లీ అమ్మాయిలతో మాట్లాడతాడు, ఆయన ఓన్లీ వాయిస్ ఓవర్తో మాట్లాడతాడు.
అంటే టైమింగ్ అంటే కిరణ్ గారు, కిరణ్ గారు అంటే టైమింగ్
అనుకున్నావు ఇప్పుడు వరకు.
అండ్ మేమందరం కలిసి ఒక ట్రిప్గా ఆయన మీట్ అవునందుకు ఇంకా ఎగ్జైటింగ్గా ఉంది.
నా లైఫ్లో ఇది ఎక్స్పెక్ట్ చేయలేని సర్ప్రైజ్ అన్నమాట.
అమ్మో ఇంత జనమా! Welcome to Kakinada Kiran vlogs. మన రాష్ట్ర CM గారి మీటింగ్ పెద్దాపురంలో జరుగుతుందన్నమాట. దానికి మేము ముందు రోజు అయితే వెళ్ళాము అక్కడికి. అక్కడైతే చాలా ఏర్పాట్లు పకడ్బందీగా జరుగుతున్నాయి. అవన్నీ దగ్గరుండి చూసాము. అక్కడికైతే నేను, our Kakinada city, Kakinada diaries, Kakinada autograph, Kakinada అమ్మాయి కబుర్లు, మేము ఐదుగురం కలిసి అయితే అక్కడికి వెళ్ళాము.
ఆ పేరు చెప్పాలి డాడీ.
రేపు మనతో మాట్లాడడానికి ఒక రూమ్ కూడా రెడీ చేస్తున్నారు. ఇది గ్రీన్ రూమ్ అంట. సో ఇందులోనే మనం కలుసుకుంటాం. తర్వాత రోజు జరిగే కార్యక్రమానికి ట్రయల్ రన్ అంటే టెస్ట్ రన్ అయితే చేస్తున్నారన్నమాట అక్కడ. అంటే ఎలా వస్తారు, ఎలా తీసుకురావాలి ఏంటని అక్కడ స్టాల్స్ కూడా పెట్టారు. దానికి తగ్గట్టుగా అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. అక్కడైతే ఎంతోమంది శ్రమించడం, ఎంతోమంది కృషి అయితే ఉంది. చాలామంది పోలీస్ యంత్రాంగం, అలాగే వేరు వేరు డిపార్ట్మెంట్ల వాళ్ళు అందరూ కూడా కష్టపడి తర్వాత రోజు ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడం కోసం చాలా కష్టపడుతున్నారు. బిజీ టైంలో కూడా మేము తయారు చేస్తానంటే చాలా గ్రేట్ విషయం ఇది.
ఏం కాదు,
అవునా? Hi friends, welcome to Kakinada Kiran vlogs. ఈరోజు మనం అయితే ఒక సర్ప్రైజ్ విజిట్కి వెళ్తున్నాం. ఇది చాలా ఎక్సైట్మెంట్తో ఉంటుంది. మీరు ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు నాతో పాటు ఒక నలుగురు ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. ఒకసారి ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేసుకుందాం. ఓవర్ టు ప్రమీల గారు.
హాయ్, నేను kakinadaammayikaburlu page నుంచి అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే నా లైఫ్లో ఇది ఎక్స్పెక్ట్ చేయలేని సర్ప్రైజ్ అనమాట. సో కాబట్టి నేనైతే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను అండ్ చాలా గ్రేట్గా కూడా ఫీల్ అవుతున్నాను. నా పేజ్ ఇక్కడ వరకు వెళ్ళడం అండ్ నాతో పాటు మన వాళ్ళ పేజ్లు అందరూ కూడా వెళ్ళడం అనేది చాలా గ్రేట్. kakinada నుంచి ఈ మాత్రం గుర్తింపు వస్తుందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఎవరం కూడా. మా అందరికీ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి. అండ్ ఇదంతా కూడా మీ అందరి support అండ్ లవ్ వల్లే అని నేను అంటాను. సో మాకు ఈ గుర్తింపు వచ్చిందంటే దానికి మెయిన్ రీజన్ అయితే మీరే. ప్రతి ఒక్కరికి కూడా thank you so much. And over to Veeru గారు.
హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. ఓకే, ఇక్కడ నాతో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారు. వాళ్ళందరూ నా తర్వాత మాట్లాడతారంట. సిగ్గేస్తుంది. నేనైతే ఓన్లీ అమ్మాయిలతో మాట్లాడతాడు, ఆయన ఓన్లీ వాయిస్ ఓవర్తో మాట్లాడతాడు. మన జనాలతో ఎక్కువ మాట్లాడతాడు కానీ ఓన్లీ వాయిస్ ఓవర్ అయితే మాత్రం చితకొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. హలో బాస్ నడుచుకుంటూ వెళ్ళిపోతాడు స్లో మోషన్లో. సరే, మ్యాటర్ ఏంటంటే ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు కానీ కిరణ్ గారు దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు. అది ఏంటో అనేది మీ వీడియో తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోద్ది అనుకున్నా, అది వేరే విషయం. కానీ లాస్ట్ వరకు చూడాలి. వాళ్ళు చూస్తేనే ఫాలో కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే వీడియోలు దడ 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 పెడతారు కిరణ్ గారు, మామూలుగా ఉండదు. కిరణ్ గారు అంటే రచ్చ రంబలా తెలిసిందే కదా, అలా అనమాట. అలా చేద్దాం. Next
Over to Ravi.
Over to Ravi గారు, kakinada diaries.
ఇప్పుడు ఏంటంటే కిరణ్ గారు ఉన్నారు కాబట్టి ఇదంతా జరుగుతుంది మాకు. కిరణ్ గారే అసలు మాకు అది అసలు
కర్త కర్మ క్రియ అలా అనుకని మా ఊరు ఫీల్ అవుతారు. మా ఊరే కదా రాయించింది. మా ఊరు గారు స్పెషల్ thanks ఉంటాయి మీకు.
అంటే మనం ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్తున్నారంటే దానికి కారణం మమ్మల్ని సేఫ్గా మా రథ సారథి.
కార్ తెచ్చింది ఆయనే, కార్ తెచ్చింది ఆయన. సార్ కొంచెం భయంగా ఉంది కానీ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తున్నారని పర్లేదు.
పర్లేదు పర్లేదు.
పెట్టేసుకుని సౌండ్ రావట్లేదు కదా.
9ంటికి అనుకున్నాం, 9:30కి స్టార్ట్ అయ్యాం మెల్లగా.
9ంటికి రమ్మని మర్చిపోయి ఈ పాయింట్ మర్చిపోయారు అసలు. 9ంటికి రమ్మంటే 9:30కి వచ్చారు ఆయన
9ంటికి అనుకున్నాం, 9:30కి వచ్చారు.
ఇది ఫస్ట్ ముక్క పెడతాను.
అంటే టైమింగ్ అంటే కిరణ్ గారు, కిరణ్ గారు అంటే టైమింగ్
అనుకున్నాం ఇప్పటి వరకు, కానీ కాదు.
అది. సో ఇదైతే ఒక మంచి ఫీలింగ్ అండి.
సరేండి, ఇంట్రడక్షన్
ఇది చాలామంది కలుస్తూ ఉంటారు CM గారిని ఈవెంట్స్లో కానీ ఏదన్నా మీటింగ్స్లో కానీ, కానీ స్పెషల్గా ఇన్వైట్ చేసి మమ్మల్ని గుర్తించి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మేము చేసే మంచి పనులకు అండ్ మాకు ఒక తగిన గుర్తింపు అని చెప్తాను నేను. సో ఇదైతే మాకు చాలా మంచి విషయం. Over to autograph.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇలాగా మేమందరం కలిసి వెళ్తున్నందుకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ మమ్మల్ని అందరినీ రికగ్నైజ్ చేసి పిలిచి ఇలా kakinada రిలేటెడ్ డెవలప్మెంట్స్ కోసం కొన్ని సజెషన్స్ మా నుండి CM గారు తీసుకోవడం అంటే ఇంకా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ మేమందరం కలిసి ఒక ట్రిప్గా ఆయన మీట్ అవునందుకు ఇంకా ఎక్సైటింగ్గా ఉంది. సో ఓవర్ టు కిరణ్ గారు.
వద్దు వద్దు, ఆపేద్దు ఆపేద్దు ఆపేద్దు, వెళ్ళే వెళ్ళే వెళ్ళి లారీలు లారీలు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. Okay, thank you. Video skip చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మధ్యలో చాలా fun and entertainment and excitement ఉంటుంది. Thank you. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేస్తే please subscribe to Kakinada Kiran.
నేను ఎప్పుడు కూడా అనుకోలేదు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూర్చుని ఫేస్ టు ఫేస్ మాట్లాడే అవకాశం వస్తుందని. ఈ అవకాశం నాకు వచ్చిందంటే మీ అందరి ప్రేమ అభిమానాల వల్లే సాధ్యపడింది. అందుకు ముందుగా మీ అందరికీ నా కృతజ్ఞతలు.
వైఎస్ సామర్లకోట పెద్దపురం అయితే వెళ్ళాము. మధ్యలో ఒక 4-5 బ్యారికేడ్స్ అయితే ఉన్నాయి. మనం CM గారిని కలవడానికి వెళ్తున్నాం అని చెప్పగానే అందరూ కూడా వదిలేశారు. అంటే మా దగ్గర ఐడి కార్డు ఉంది కాబట్టి అది చూపిస్తూ వెళ్ళాము. సో ప్రాబ్లం రాలేదు. ఇంకా లాస్ట్ బ్యారికేడ్ అనమాట ఇది, అంటే హెలీప్యాడ్ కన్నా ముందున్న బ్యారికేడ్. సో ఇక్కడ కూడా మనం చెప్పాము, బట్ ఎందుకో తీయట్లేదు. కారు వేసుకుని లోపలికి వెళ్తాం, ఎవరు ఆపినా సరే.
చేసింది కిరణ్ గారు.
తెలివిగా ఆలోచించి ముందే ఐడి కార్డుతో పాటు కార్ పాస్ అడిగాను. ఎంత మీ పేరు ఆల్రెడీ అందరూ నోట్ చేస్తా ఉన్నారు, కానీ ఆగండి, CM ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఒక నిమిషం ప్లీజ్. హలో సార్, అవునండి, అవదంటున్నారండి. దెబ్బ వేసారండి. ఇంకెందుకండి, కాకుండా ఇంక వెళ్తలేదు మనం లోపలికి. అంటే ఎంత అయినా కానీ ప్రోటోకాల్ తప్పదు కాబట్టి మరి దిగి నడిచి వెళ్తున్నాం. ఇంకా ఎండ అయినా కొండ అయినా కానీ తప్పదు. ఓకే, నో ఇష్యూ, వెళ్దాం.
ఇక్కడ లేచిపోతుంది.
మన టీం ఇప్పుడే జస్ట్ చెకింగ్ అయిపోవచ్చాం. ఇలా ఇంతమందిని దాటుకుని ఫ్రంట్కి వెళ్ళడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు. అంత ఫ్రంట్ కూర్చోగలమా అని అనుకున్నాను, కానీ కూర్చునే అవకాశం వచ్చింది. అది మీ అందరి వల్ల. Thank you so much. Full బందోబస్తు, ఫుల్ చెకింగ్ల మధ్యన అంతా కూడా రసోత్తరంగా ఉంది అక్కడ ప్రాంగణం అంతా కూడా.
2, 3, mic test 1.
Friends చూసారు కదా ఎంతమంది జనం వచ్చారో, మామూలుగా లేదు అసలు. ఇంత జనం జన సంద్రంలా వచ్చేసారు కానీ. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇది ప్రోగ్రామ్ మనకి మొత్తం సెక్యూరిటీ అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా స్నాక్స్ అయితే పంచిపెట్టారు. చాలా హ్యాపీ. ఇందులో ఏమన్నా చూద్దాం. ఒక యాపిల్ కూడా ఉంది చక్కగానే. ఓకే, ఇది పఫ్ కూడా ఉంది. ఇందులో ముఖ్యంగా మనం అన్నీ తినలేం కానీ ఒక kakinada కాజా మాత్రం తీసుకుంటున్నాను. హాయ్.
ఈ ఆగస్టు 23న పెద్దాపురంలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మన CM చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా ర్యాలీలో పాల్గొని మ్యాజిక్ ట్రైన్ సిస్టమ్ పరిశీలించి స్వచ్ఛతా రథాన్ని సందర్శించారు. ఇందులో ఇంప్రెసివ్ పాయింట్ ఏంటంటే మనం ప్లాస్టిక్ వేస్ట్ ఇస్తే దానికి బదులుగా మనకు కావాల్సిన గ్రాసరీని తీసుకెళ్లే విధానం ప్రవేశపెట్టారు. సభాముఖంగా పారిశుధ్య కార్మికుల సంక్షేమం కోసం కోటి రూపాయల ప్రమాద ఆరోగ్య బీమా స్కీమ్ ని లాంఛనంగా ప్రారంభించారు. అలాగే ప్రమాద మరణం జరిగితే వారి పిల్లల చదువు కోసం 8 లక్షల రూపాయల వరకు విద్యా సహాయం కూడా అందించనున్నారు.
నేను ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్లో ఒక మాట చెప్పాను, అన్నింటికంటే ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం ఉన్నప్పుడు మీకు ఇబ్బందులు కనపడవు, అనారోగ్యం వచ్చినప్పుడే ఇబ్బందులు కనపడుస్తాయి. ఏ తమ్ముడు అని మిమ్మల్ని అడుగుతున్నా, మళ్ళీ మనకు కావాల్సింది అభివృద్ధి కావాలి, పేదరికం పోవాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మనం మన కుటుంబాలు ఆనందంగా ఉండాలి. కానీ
సభా కార్యక్రమం తర్వాత గ్రౌండ్ లెవెల్ సమస్యలు తెలుసుకోవడానికి నాతో పాటు kakinada నుంచి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తో ఇంటరాక్ట్ అయ్యారు. రాజకీయ పరంగా కాకుండా మాకు వచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ Uppada road, harbour road, Kakinada main railway line మరియు kakinada టూరిజం డెవలప్మెంట్ వంటి అంశాల గురించి చర్చించాము. సార్ అయితే చాలా పాజిటివ్ గా రెస్పాన్స్ ఇచ్చారు. నిజంగా ఆయనంత సింప్లిసిటీగా మాట్లాడుతుంటే టెన్షన్ అయితే పోయింది. ఆయన కలిసిన ఆ క్షణాలు నా లైఫ్ లో బెస్ట్ మెమరబుల్ మూమెంట్స్ గా ఉండిపోయాయి.
ఆ మూడు సిటీస్ ఒక యాంగిల్. నెక్స్ట్ kakinada, రాజమండ్రి. రాజమండ్రి ఒక అడ్వాంటేజ్ ఉంది, kakinadaకు ఒక అడ్వాంటేజ్ ఉంది. రాజమండ్రి గోదావరి తీరాన్ని ఉంటుంది, మెయిన్ రోడ్లో ఉంటుంది. kakinada వచ్చి పోర్ట్ ఎకానమీకి ఇక్కడ అవకాశం ఉంది. ఇవన్నీ ప్లాన్ చేస్తాం.
ఆ విధంగా సార్ అయితే చాలా పాజిటివ్గా స్పందించి అక్కడి నుంచి మళ్ళీ వేరే కార్యక్రమం అటెండ్ అవ్వాలి కాబట్టి అందరికీ చెప్పేసి బయలుదేరిపోయారు. అక్కడ పెట్టిన స్టాల్స్ అన్నీ కూడా ఒకసారి మేము విజిట్ చేసాం. ముందైతే వెళ్ళడానికి లేదు, ఎందుకంటే అంత ప్రోటోకాల్ వల్ల అక్కడికి ఎవరిని కూడా వెళ్ళలేదు. ఫస్ట్ CM గారు మళ్ళీ హెలిప్యాడ్ దగ్గరకు వచ్చి హెలికాప్టర్ ఎక్కి వెళ్ళే వరకు కూడా అక్కడ ట్రాఫిక్ని అయితే క్లియర్ చేయలేదు, ఎందుకంటే ప్రొటెక్షన్ కోసం. సో అప్పటి వరకు కూడా ట్రాఫిక్ అంతా ఆగిపోయింది అక్కడ. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ నా యథావిధిగా అక్కడ నార్మల్గా మనకి వదిలేశారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే CM గారి కార్యక్రమం అయితే అయిపోయింది. ఆయన కలుసుకోవడం కూడా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మనకు కొంచెం ఏవైతే అభివృద్ధి చేయాలో ఆ కార్యక్రమాల గురించి అయితే అడిగాము. ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. ఇలా సోషల్ మీడియా ద్వారా కూడా చాలా విషయాలు పబ్లిక్లోకి వెళ్తున్నాయి కాబట్టి ఆ విషయం మీద కూడా ఆయన చాలా బాగా స్పందించారు. Thank you so much. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran. Thank you, bye.